స్పెషల్. ఈ రోజు మోయి చేస్తున్నాం, బంజారా స్పెషల్. ఇప్పుడు
మా నాయనమ్మ చెప్తా ఉంటే మా మమ్మీ చేస్తా ఉంటది. ఎట్లా చేస్తుంది?
సో ఇక్కడ చూస్తున్నారు కదా, మా నాయనమ్మ చేతిలో ఉంది అది ఘీ అనమాట, హోమ్ మేడ్ ఘీ. ఇంకా మా మమ్మీ ప్రిపేర్ చేసింది. సో ఇప్పుడు మోయి ఎలా చేసుకోవాలో చూసేద్దాం. ఘీలో తగినంత బెల్లం వేసుకోవాలి. మోయి ఇంకా లాప్సీ రెండు అయితే ప్రిపేర్ చేస్తున్నాము. బెల్లం కరిగినాక ఇంకా బియ్యం పిండి వేసుకోవాలి. కంటిన్యూయస్ గా కలుపుతూనే ఉండాలి. కలర్ చేంజ్ అయ్యేంత వరకు కలుపుతూ ఉండాలి.
అండ్ ఇందులో కొద్దిగా మిరియాల పౌడర్ కూడా వేసుకోవాలి.
బ్రౌన్ కలర్ వస్తే ఇంకా మోయి అయితే రెడీ అయిపోతుంది. ఇప్పుడైతే లాప్సీ చేస్తున్నా. లాప్సీకి ఏం లేదు, సేమ్ అదే ప్రాసెస్, కానీ అందులో హాట్ వాటర్ పోసుకోవాలి. హాట్ వాటర్ పోసి మిక్స్ చేసుకుంటే ఇంకా లాప్సీ కూడా రెడీ అయిపోయినట్టే. తిప్పి తిప్పి మా మమ్మీకి చేతులు నొస్తున్నాయంట. ఇంకా మా నాయనమ్మ చెప్తుంది, ప్రాసెస్ అంటేనే అది తిప్పుతూనే ఉండాలి అని అంటుంది. మోయి కంటే నాకు లాప్సీ చాలా ఇష్టము. మోయిని తెలుగులో ఏమంటారో కమెంట్ చేయండి. అండ్ టేస్ట్ అయితే చాలా బాగుంటుంది, మీరు కూడా ట్రై చేయండి.